నేను భీమానాయక్ సార్, LHPS రాష్ట్ర అధ్యక్షుడు, మహబూబాబాద్ నుంచి మాట్లాడుతున్నాం, ప్రభుత్వ హాస్పిటల్ నుంచి. సార్ లేరా? అదే ఈ ప్రశాంత్ అనే అబ్బాయిని చితకబాదిందట. అసలు రాజ్యాంగం చట్టం మీద అవగాహన ఉందా ఎస్ఐ గారికి? అసలు ఎవరు మీకు ట్రైనింగ్ ఇచ్చింది? ఓ ఎస్ఐ గారు, అసలు మానవత్వం ఉందా మీకు? అసలు మానవత్వం ఉందా మీకు? లంబాడీలు అంటే అంత చులకనా మీకు? మీరు అసలు మీకు ట్రైనింగ్లో కొట్టమని చెప్తున్నారా? ఓ ఎస్ఐ గారు, ఇటు వినండి. ఎవరు దెబ్బలు తగిలించారు? ఉత్తనే ఆరోపణ చేస్తారా పోలీసు వాళ్ళ మీద? చేత కాకపోతే రాజీనామా చేసి ఇంట్లో పోయి చాకరీ చేసుకోవాలి, బట్టలు పిండుకోవాలి. లంబాడీలు అంటే అంత చులకనరా? ఎవరన్నారు? ఒక గిరిజని చితకబాదే హక్కు ఉందా? ఏ రాజ్యాంగంలో ఉంది? ఏ చట్టంలో ఉంది? అసలు ట్రైనింగ్లో మీకు కొట్టమని చెప్తున్నారా? ఏం చదువుకున్నారు? చదువు రాని వాళ్ళు మూర్ఖులైతే, చదివి ఉండి రాజ్యాంగాన్ని చదివి వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చింది కొడతారా మీరు? ఒకసారి ఇవ్వు ఎస్ఐ గారికి. ఎస్ఐ గారు అండి, గిరిధర్ రెడ్డి గారు, మీరు డిగ్రీ చదివారా? రాజ్యాంగం చదివారా? ఏం పీజీ చేశారు? ఏం పీజీ చేశారు? ఎందుకు కొట్టారు నా లంబాడి బిడ్డను? 50,000 అడుగుతావు, 50,000 కడతా అడుగుతావు, 50,000 కొడతావు. రేపు చూడు నీ పోలీస్ స్టేషన్ ముందు. ఇంటికి పోవాలి, రాజీనామా చేసి ఇంటికి పోవాలి నువ్వు. ఏం పొరపాటు? ఏం పొరపాటు? ఎట్లా కొడతావు నువ్వు నా లంబాడి బిడ్డను? కొట్టంది నేను ఎందుకు మాట్లాడతా? హాస్పిటల్కి రా, హాస్పిటల్కి రాను, హాస్పిటల్కి రాను. ఏం తప్పు? కొట్టి తప్పు అంటావా?
కొట్టి ఒప్పుకున్నావు.
ఏ పోలీస్ స్టేషన్ కాదు. అసలు నీకు ట్రైనింగ్ ఇచ్చినాడు ఎవడు? అసలు ట్రైనింగ్లో నిన్ను కొట్టమని చెప్పిండా? నా అంబేద్కర్ కొట్టమని చెప్పిండా? నా రాష్ట్రపతి కొట్టమని చెప్పిండా?
ఏ తప్పైందంటే అయిపోతుందా? కొట్టేసి తప్పైందంటే
కొట్టినట్టు కొట్టినట్టు కొట్టినట్ట.
మేధావులారా, ఒక్కసారి ఆలోచించండి. పంది అయి 10 ఏళ్ళు బతికే కంటే నంది అయి 4 ఏళ్ళు బతికిన చాలు. ఈ సమాజంలో అన్యాయం జరుగుతుంది, దోపిడీ జరుగుతూ ఉంది.
పై పై చదువులు చదివిన ఉద్యోగస్తులు సైతం అవినీతికి పాల్పడతా ఉన్నారు. నెలకు లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటా ఉన్నారు. మనం పన్ను కడతా ఉన్నాం, వ్యవసాయం చేసుకుంటున్నాం, రకరకాలుగా కష్టపడి వ్యవస్థను నిర్మిస్తూ ఉంటే ఈ దొంగ పోలీసులు, నకిలీ పోలీసులు, రాజ్యాంగం మీద అవగాహన లేని పోలీసులు, వేలిముద్ర పోలీసులు, చదివిన పోలీసులు సైతం పెద్దగూడూరు మహబూబాబాద్ జిల్లా, తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా పెద్దగూడూరు మండల కేంద్రానికి చెందిన ఎస్ఐ చితకబాదిండు ఈ ప్రశాంత్ను. ఈ ప్రశాంత్ అనే అబ్బాయి తప్పే చేసిండు, వ్యవస్థకు చట్టానికి వ్యతిరేకంగానే పనిచేసిండు. ఉపాధి లేక, నౌకరీ లేక, చదువు లేక, ఉద్యోగాలు లేక, పనులు దొరకక ఒకే ఒక్క బస్తా, బెల్లం బస్తా దొరికింది బస్తా, అది కేసు నమోదు చేసేసిండు. సంతోషమే, చట్టానికి వ్యతిరేకంగా పనిచేసిండు, కేసు పెట్టినందుకు ఆ ఎస్ఐ గారికి మేము ధన్యవాదాలే చెప్తున్నాం. కానీ ఎవరో చెప్తే బండి తీసుకుపోతావు, బ్లాక్మెయిల్ చేస్తావు, 50,000 ఇస్తావు, అయ్యో ఆ బిడ్డ అని చెప్పి లోన లాకప్లో వేసి చితకబాదిండు, చితకబాదిండు. లోన గుడ్డ పోసినట, మూత్రం బంద్ అయింది. తనకిద్దరు పిల్లలు, వాళ్ళు చనిపోతే ఏం కావాలి? అదే విధంగా జేబులో ఉన్న 30,000 రూపాయలు కూడా కానిస్టేబుల్ తీసుకున్నాడట. తక్షణమే ఈ మానవత్వం లేని ఈ శాడిస్టు ఎస్ఐని తక్షణమే సస్పెండ్ చేయాలి. అతనిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి. లేకపోతే నీ పోలీస్ స్టేషన్ ముట్టడిస్తాం. ప్రియమైన పేదలారా, ప్రజలారా, తిరగబడండి, ఆ పెద్దగూడూరు ఎస్ఐపై తిరగబడండి. ఎస్పీ గారు, మానుకోట జిల్లా ఎస్పీ గారు, మీరు చాలా గొప్ప వాళ్ళు, చాలా మేధావులే, మొత్తం కష్టపడి పైన కింద నుంచి చదివి వచ్చిన వాళ్ళు. ఈ సుధీర్ రెడ్డి, ఈ ఎస్ఐని, పెద్దగూడు జగదీయ ఎస్ఐని, గిరిధర్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో బువ్వకు లేకుండా హాత్ కడిగేసి పేదలను జైలుకి ఎట్లా పంపిస్తారో ఈ ఎస్ఐని జైలు పంపించాలని మా లంబాడి హక్కుల పోరాట సంఘం డిమాండ్ చేస్తుంది. మేధావులారా, మొత్తం ఈ అబ్బాయికి జరిగింది అన్యాయమా న్యాయమని మీరు మొత్తం నిజ నిర్ధారణ కమిటీ చేసి వీళ్లకు అండగా నిలబడాలని నేను ప్రజా సంఘాలకు, మేధావులకు నేను కోరుతా ఉన్నా. మేధావులారా, ఒక్కసారి ఆలోచించండి. పంది అయి 10 ఏళ్ళు బతికే కంటే నంది అయి 4 ఏళ్ళు బతికిన చాలు. ఈ సమాజంలో అన్యాయం జరుగుతుంది, దోపిడీ జరుగుతూ ఉంది. పై పై చదువులు చదివినా.